Hi, hello, నమస్తే. అమలాపురం రివ్యూ అబ్బాయిని విపిసి థియేటర్ దగ్గరకు ఉన్నామండి. వాళ్ళ salaar movie December 22న రిలీజ్ కానుంది. సో ఫ్యాన్స్ అంతా కూడా థియేటర్ మొత్తం కూడా వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటూ ఫ్లెక్స్లు కూడా మనకి ఇక్కడ కట్టడం చూస్తున్నాం. ఇప్పుడు మరికొంతసేపట్లో మనం రివ్యూ కూడా తీసుకుంటున్నామండి. అన్న ఫుల్ మూవీ ఎలా అనిపించింది అన్న? సినిమా ఎలా అనిపించింది? చాలా బాగుందంటారా? అన్న సినిమా ఎలా అనిపించింది అన్న? అన్న మూవీ ఎలా అనిపించింది? మూవీ ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? అంటే ఫస్ట్ ఫుల్ చూసారు కదా, ఎలా అనిపించింది అన్న? ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది? మూవీ ఎలా ఉందన్న? సూపరా? ఓకే అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉందన్న? Thank you. అన్న మూవీ ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉంది? Thank you, thank you. అన్న మూవీ ఎలా ఉందన్న? ఓకే. అన్న సినిమా ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది? అన్న మూవీని మాసస్కి మహారాజా అనుకోవచ్చు అంటే అంతలా మాస్గా ఉందా మూవీ? మూవీ ఎలా ఉంది? బాగుంది, సస్పెన్స్ బాగుందన్న. అన్న సినిమా ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉందన్న?
చాలా బాగుంది, సూపర్.
అన్న ఎలా ఉందన్న మూవీ? అన్న మూవీ ఎలా ఉంది? జాగ్రత్త జాగ్రత్త.
అన్న సినిమా అయితే సూపర్ అన్న, భయపడాల్సిన పని లేదు. అన్న నరికాడు అన్న, అలాగే
అత్త. అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది చెప్పండి. అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా?
Super, mind blowing.
అన్న మూవీ ఎలా ఉందన్న? మూవీ ఎలా ఉంది? అన్న సినిమా ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది?
Super.
Okay okay, thank you. Cinema ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉంది? అన్న సినిమా ఎలా ఉంది చెప్పండి అన్న. మూవీ ఎలా ఉంది? అన్న మూవీ ఎలా ఉంది చెప్పండి అన్న. అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ చెప్పండి అన్న ప్రభాస్ ఫ్యాన్స్. అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
Okay, thank you. అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉందన్న? అన్న మూవీ ఎలా ఉంది?
అన్న సినిమా ఎలా ఉందన్న? 5 స్టార్స్కి ఎన్ని వచ్చన్నా? ఎంత వచ్చి 5కి? అన్న ఎలా ఉందన్న మూవీ? 5కి ఎంత ఇచ్చన్న రేటింగ్? 10. అన్న సినిమా ఎలా ఉందన్న? అన్న సినిమా ఎలా ఉంది?
పర్లేదన్న, బాగుంది.
5కి ఎంత ఇవ్వచ్చు అన్న రేటింగ్?
బాసులందరికి బాసు మా ప్రభాస్. సినిమా మైండ్ బ్లోయింగ్ అన్న, గూస్ బంప్స్ వచ్చేసింది దెబ్బకి. థియేటర్ దద్దరిల్లిపోద్ది, హిట్ అయిపోద్ది. మీరు అందరు చూడాలి.
ఓకే అన్న.
బ్లాక్ బస్టర్.
మాత్రం వైరల్ అయిపోద్ది పక్క. బాసులు అందరికి బాసు ప్రభాస్.
మా ప్రభాస్.
ఏయ్.
జై రెబల్ స్టార్, జై ప్రభాస్. ఫ్లెక్సీలు కట్టుకుని ఊరేగింపులు కాదు, సైలెన్సర్లు తీసి బండి బ్లాస్ట్ చేసేలే. ప్రభాస్ సినిమా సైరల్.